నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని శ్రీ వీరాంజనేయ‌స్వామి ఆలయ నూతన పునః నిర్మాణ పనులు ఘనంగా ప్రారంభమయ్యాయి. భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ ఆల్తూరు చంద్రశేఖర్ రెడ్డి దంపతులు, ఆలయ ప్రధాన అర్చకులు ఉదయగిరి శేషాచార్యుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లలిత భరద్వాజ తత్వపీఠం లలిత మహేశ్వరి ఆశ్రమం రామాయణం మహేష్ స్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామివారికి విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం రామాయణ మహేష్ స్వామి మీడియాతో మాట్లాడారు. ఆలయ నిర్మాణానికి గుణపాటి వెంకటకృష్ణారెడ్డి ఆర్థిక సాయం చేయడం గొప్ప విషయమన్నారు. ఆలయ నిర్మాణానికి సహకరిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అతి త్వరలోనే విగ్రహ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకాలను జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అర్చక సమాఖ్య నాయకులు, అర్చకులు, ఆంజనేయ భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొత్తూరు ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో అతి పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క వీరాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణం కోసమై ఈ భీష్మ ఏకాదశి నాడు గ్రామ ప్రజలు, భక్తులు, నాయకులు, అన్ని పార్టీల నాయకులు వివాదరహితంగా స్వామివారి యొక్క వైభవాన్ని వెల్లడి చేస్తూ ఈ గ్రామ ప్రజలు ఎంతో భక్తి ప్రపత్తులతో నూతన ఆలయ నిర్మాణానికి ఈరోజు నాందిగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఆలయ అర్చకులు, అర్చక సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమాన్ ఉదయగిరి వెంకట శేషాచార్యులు గారి సారథ్యంలో శ్రీ అనంత ప్రసాదాచార్యులు గారి యొక్క జిల్లా అధ్యక్షులు అర్చక సంఘం సమాఖ్య వారి యొక్క పూజ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా వేడుకగా ఇందుకూరుపేట కొత్తూరు గ్రామ ప్రజలందరికీ కూడా కలిసి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలయ నిర్వాహకులైనటువంటి ఆల్తూరు చంద్రశేఖర్ రెడ్డి దంపతులు, ఈ ఆలయ కార్యకర్తలు, సభ్యులు, కమిటీ సభ్యులు, అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణానికి ధన సహాయాన్ని పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నటువంటి ఈ గ్రామ పెద్దయినటువంటి శ్రీ జీవీకే రెడ్డి గారు, గునుపాటి వెంకట కృష్ణారెడ్డి గారు, వారు అత్యంత ధనవంతులు. ఈ గ్రామానికి సంబంధించి దేశ చరిత్రలోనే ప్రతిష్టని సాధించినటువంటి వారు ఈ గ్రామం నుంచి. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో వారి తల్లి యొక్క కోరికపై శ్రీమతి కీర్తిశేషురాలు శ్రీమతి గునుపాటి రుక్మిణమ్మ గారు వారి యొక్క సంకల్పానుసారం ఈ రోజున భవ్యమైన మందిర నిర్మాణానికి వారి కుటుంబ సభ్యులు పూనుకున్నారు. అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణం గతంలో నిర్వహణ అంతా కూడా చేసినటువంటి కీర్తిశేషులు ఆల్తూరు రమణారెడ్డి గారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ గ్రామంలో నిత్యం ఆరాధనలో పారాయణలతో ఈ గ్రామాన్నంతా కూడా చైతన్యం చేస్తున్నటువంటి భక్తులు, రామ భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులంతా కూడా ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహాశీస్సులతో ఈ నిర్మాణం త్వరగా పూర్తయి అతి త్వరలో తిరిగి 6 నెలల కాలంలోనే తిరిగి ప్రతిష్టకు కుంభాభిషేక కార్యక్రమాలకి నోచుకుంటుందని ఆశిస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం లలితామహేశ్వర ఆశ్రమం ఇందుకూరుపేట రామాయణం మహేశ్వామి పీఠాధిపతి.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
నువ్వు కూడా అవతారం ఎత్తేవా?
కొత్తూరు గ్రామంలో క్షేత్రపాలకుడై గ్రామాన్ని సంరక్షిస్తూ ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారు భక్తుల పాటి కల్పవృక్షమై అలరారుచున్న శ్రీ వీరాంజనేయ స్వామివారి నూతన దేవాలయ శంకుస్థాపన మహోత్సవం ఈరోజు వైభవంగా జరిగింది. ఈరోజు భీష్మ ఏకాదశి, అందులో చాలా పర్వదినం. ఈ సందర్భముగా శ్రీ స్వామివారికి ఈ యొక్క జీవీకే రెడ్డి గారు అంటే గునుపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రపంచ దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. వారి యొక్క కుటుంబ సభ్యులు వారందరూ కూడా వారి తల్లి గారు కృషికేశులు గునుపాటి సుబ్బరామరెడ్డి గారు, వెంకటమ్మ గారు వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో చాలా సహాయం చేశారు ఈ దేవాలయానికి. అలాగే ఈరోజు కూడా ఈ దేవాలయానికి గునుపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు దంపతులు, ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించి దిగ్విజయం చేశారు. వారందరికీ కూడా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
Hi Nellore, please subscribe to N3 TV.